నెల్లూరు రూరల్ బుజబుజ నెల్లూరు సమీపాన పవన్ కాలనీలో ఇరవై నాలుగు ఛాంపియన్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన రంజాన్ మెగా లీగ్ రెండు వేల ఇరవై ఐదు క్రికెట్ టోర్నమెంట్లో విజేతలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ సమన్వయకర్త ఆనం విజయకుమార్ రెడ్డి బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువకులందరూ వ్యాయామం, క్రీడల్లో స్ఫూర్తితో ముందుకు వెళ్లడమే కాకుండా స్నేహభావంతో మెలగాలని తెలిపారు.
ముప్పై ఎనిమిది రన్లు రిక్వైర్డ్. మంచి
ఏవాలి?
Great batting, great batting. Anam Vijay Kumar Reddy గారికి స్వాగతం పలుకుతా ఉన్నాం. పన్నెండు బాళ్ళకి ఈరోజు ఫైనల్ ఫైనల్ లాగా ఉంది. పన్నెండు బాళ్ళ అటాకింగ్ వచ్చారు మిస్టర్ హరీష్ కుమార్ బౌలర్.
ఏమి?
గారిని.
రబ్బానీ బాయ్ స్టేజ్.
ఈరోజు twenty four champions Ramzan mega cricket league అనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసి గత నాలుగు రోజులుగా ఇక్కడ క్రికెట్ టోర్నమెంటు గాంధీనగరు మరి దాని పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి యువకులందరూ కూడా టీములుగా ఏర్పడి ఇక్కడ జరిగిన కార్యక్రమాల్లో ఈరోజు ఫైనల్స్లో ఒక టీం ఇక్కడ గెలవటం జరిగింది. మరి ఆ సోదరులందరూ కూడా ఇక్కడ ఈరోజు ఈ సంతోషాన్ని పాలు పంచుకోవడానికి పాల్గొన్నటువంటి ఆ యువకులు, ఆ టీములు మొత్తం కూడా ఇక్కడికి రావటం జరిగింది. వారందరూ ఇదే విధంగా స్నేహపూర్వకంగా అందరూ యువకులు వ్యాయామానికి పెద్దపీట వేస్తూ క్రీడా స్ఫూర్తిని చూపిస్తూ వాళ్ళు ఈరోజు ఆ ఫైనల్ మ్యాచ్ కూడా చూడటానికి ఎంతో రసకందాయంగా ఉండింది. మరి ఆ సోదరులందరికీ కూడా నేను శుభాభినందనలు తెలుపుతూ, పండుగ ఈరోజు శ్రీరామనవమి, మరి ఆ రాముని దయ వీళ్ళందరిపైన కూడా ఉండాలని భగవంతుడిని ప్రార్థిస్తూ, ఈ ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎంతో కష్టపడి ఈ టోర్నమెంట్ నడపటం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి ఈరోజు ప్రోత్సాహం ఇచ్చి ఈ కప్పులు ఇవన్నీ కూడా ఇక్కడ క్యాష్ ప్రైజెస్ అన్నీ కూడా ఏర్పాటు చేయటం జరిగింది. ఆర్గనైజర్స్ వాళ్ళకి అండగా నిలబడినటువంటి సోదరులకి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని పూర్తిగా తమ బాధ్యతగా తీసుకొని చేసినటువంటి twenty four champions organising team కూడా నేను శుభాభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.